మోంతా తుఫాన్ వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో అన్ని వసతులు కల్పించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. మంగళవారం కోవూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఆమె పరిశీలించారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న కుటుంబాలకు ఆమె భోజనం, పండ్లు, టూత్పేస్ట్, సబ్బులతో కూడిన కిట్లు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఆదేశాలతో మోంతా తుఫాన్ విపత్తును ఎదుర్కొనేందుకు అధికారులు మరియు నాయకులు సమిష్టిగా కృషి చేస్తున్నారని చెప్పారు. అధికారులకు తోడుగా ఉంటూ ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవడంలో అండగా నిలుస్తున్న నాయకులను అభినందించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్నా పరివాహక ప్రాంత గ్రామాలలోని కరకట్టలకు నిధులు మంజూరు చేశారన్నారు. ఇప్పటికే చాలా చోట్ల మొదలయ్యాయన్నారు. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని, బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో అధికారులు, కోవూరు టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఈరోజు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇనమడుగు ఎస్సీ ఎస్టీ కాలనీలో ముంపుకి గురవడంతో ఈరోజు ఒక ముప్పై రెండు ఫ్యామిలీసు అరవై మూడు మంది ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వేగూరులో కానీ అలాగే జరిగింది. ఇలాగ ఎక్కడికెక్కడ స్కూల్స్ ఉంటే ముంపు ప్రాంతాల్లోని ప్రజలను అందరినీ కూడా తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో అధికారులు, నాయకులు కలిసి సమన్వయపరుచుకుని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర భోజనం దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో అన్నీ అందజేయడం జరిగింది. అలాగే ఈ వర్షం తగ్గేంత వరకు వాళ్ళకి ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము అందిస్తాం. డాక్టర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలమ్మా. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి క్షేమం చూసుకోవడానికే మమ్మల్ని అంతా ఇక్కడ పంపించారు. మీరు ఎక్కడున్నా మీకు వర్షం తగ్గిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ ఇళ్ళకి క్షేమంగా చేర్పిస్తాం.